కాశీ లాంటి పవిత్రమైన పుణ్యక్షేత్రంలో మీకు ఫైట్ సీక్వెన్స్, రేప్ సీక్వెన్స్ తీయడానికి ఒక కబేలా కావాల్సి వచ్చిందా? కాశీ లాంటి ఒక పుణ్యక్షేత్రంలో ఒక పంతులు ఒక ముస్లిం కలిపి రేప్ సీన్కి అసిస్ట్ చేసినట్టు తీయాల్సి వచ్చిందా? ఏంటండి మైండ్ సెట్? ఏమి ఓ కాపు, కమ్మ, రెడ్డి, బ్రాహ్మణ్ చెప్పలేపారా హీరోని? లేదు ఇంకోటి చెప్పలేపారా? అంటే
యాక్చువల్గా క్యారెక్టర్ పేరు పోనీటేల్ గాయ్ అని ఉంటుంది sir, but I don't know who has given that name. అది తప్పుగా ఇచ్చారు. నా క్యారెక్టర్
అక్కడ ప్రొజెక్ట్ చేయడం కూడా అలాగే ప్రొజెక్ట్ చేశారు కదా సార్, హారతికి రావాలి, హారతి Time అవుతుంది అని చెప్పి.
క్యారెక్టర్ పేరు అయితే పోనీటేల్ guy sir.
అంటే నేనేమంటానంటే మీరు ఇప్పుడు ఒక పర్సన్ టార్గెట్ చేయాలనుకున్నప్పుడు చేస్తే చేయండి, అది మీ ఇష్టం, నేను కాదనంటల్లా.
That was there.
నేను ఇది ఎక్కడైనా ఒక ఇండికేషన్ ఇచ్చారా? ఒక ఇంటి పేరు చెప్పారా? అయ్యో హీరో, ఈ హీరో, ఇప్పుడు ఆయన పేరు హనురెడ్డి, బట్ సినిమాలో అయితే రెడ్డి కాదు కదా, ఆయన రైటరు, ఆయన ఇంట్లో కాదు కదా.
Yes, చెప్పడంలో మేబీ రైటింగ్ ఏమన్నా we are you're sure
ఆవిడ శుద్ధి అయ్యే శుద్ధి అయ్యే ప్రపంచంలో ఏ దేనికైనా ఉండొచ్చు.
కరెక్టే సార్. అక్కడ వాళ్ళకి ఇవ్వడం కావచ్చు, మేబీ తప్పుగా ఇచ్చారు.
అంటే మీరు కాశీలాంటి పుణ్యక్షేత్రంలో తీస్తున్నారా?
బట్
అక్కడ కబేళ పెట్టి కబేళలో రేప్ సీను ఫైట్ సీను పెడతారా
అక్కడ యాక్చువల్గా sir, there are lot of people are there sir అక్కడ, what we have studied.
Sir? ఇంక మీరు ఎన్ని చెప్పినా అది ఎక్స్క్యూజ్ కాదండి. even director వస్తే, నేను యాక్చువల్గా డైరెక్టర్ ఇది అడగడానికి కోసం వచ్చాను.
Yes yes okay okay.
Director రాలేదు, వదిలేయండి మూర్తి గారు.
సార్ సార్ అది
కాదండి, అరే ఏంటది
Yeah, we're not
sir అది డైరెక్టర్ గారు ఆన్సర్ ఇస్తే బెటర్ అండి.
ఇప్పుడు
persons to answer.
Director గారిని ట్విట్టర్లో అడుగుదాం.
ఇదే తీయండి, ఇంకో ఇంకొక క్యారెక్టర్ ఇంకో క్యాస్ట్ పెట్టి అప్పుడు తెలిసి ఉండేది.
సార్ మూర్తి గారు, వన్ సెకండ్.